కామ్రేడ్స్, మనకు జాతీయ కమిటీలో పిలుపులో భాగంగా ఈ నెల సెప్టెంబర్ ముప్పైవ తారీఖున ఇందిరా పార్క్ వద్ద చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మనకు పెట్టింది. దానికి ఈ హమాలీ అండ్ మిల్ వర్కర్స్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు నిజామాబాద్ కూరగాయల మార్కెట్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మనకు కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు, మూడు నేర చట్టాలు తీసుకొచ్చేసేసి కార్మికులకు ఎటువంటి యూనియన్ కానీ రేపటి నాడు యూనియన్ పెట్టుకునే దానికోసం పెట్టుకోవద్దని, రేపు ఎదురు మాట్లాడొద్దని చెప్పేసి ఈ నాలుగు లేబర్ చట్టాలు తీసుకొచ్చేసేసి దాని మీద కొట్టానుల మీద నేర చట్టాలు తీసుకొచ్చేసి ఈరోజు కార్మికులను వెట్టి చాకిరీ చేయించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి దాని మీద మనం ఈరోజు మనకు మనకు ఈరోజు పోస్ట్ ఆవిష్కరణ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సెప్టెంబర్ ముప్పై తారీఖున జరిగే జరిగే ధర్నాను కూడా మనం హమాలీ కార్మికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకోవాలి. ఎందుకంటే మనకు హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు లేదు. సంక్షేమ బోర్డు ఏర్పాటు కోసమై గత పది సంవత్సరాల నుంచి కూడా మనం కొట్లాడుతూనే ఉన్నాం, కానీ ఇప్పటికి కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు కావడం లేదు. కాబట్టి మనం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసుకోవాలా. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి మనకి ఇక్కడ కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్నట్టు గుర్తింపు కార్డులు అంటే ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలా, దానికి గవర్నమెంటే లైసెన్స్ ఇవ్వాలా అని చెప్పేసి దానికి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా హమాలీ కార్మికుడు రేపు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఆయన ఏం పని చేయలేడు కాబట్టి ఆయనకు కనీసం నెలకు ఆరు వేల రూపాయలు పింఛను ఇవ్వాలా, సహజ మరణానికి పది లక్షల రూపాయలు ఇచ్చి తన కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మనం ఈరోజు కోరుతా ఉన్నాము. ఎందుకంటే సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేసేస్తే మన హమాలీ కార్మికులకు అంతా ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం మనకు ముప్పై ఒక తారీఖున పెట్టారు కాబట్టి మన దాన్ని మన ఏదైతే ఇఫ్టు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా మనం వీరంతా పెద్ద ఎత్తున సెప్టెంబర్ ముప్పై తారీఖు ధర్నా ఇందిరా పార్క్ ధర్నాను విజయవంతం చేసుకోవాలని చెప్పి.